Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చేసిన రెసిపీ సగ్గుబియ్యం పాయసం అండి. ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, చాలామంది లాంగ్ వీడియో కావాలి అని కామెంట్లో చెప్పారు. అందుకనే మీకోసం లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ సగ్గుబియ్యం పాయసం ప్రాచీన కాలంలో పాత పద్ధతిలో అందరూ చేసుకునే వాళ్ళండి. జనరేషన్ మారే కొద్దీ పాతకాల పద్ధతులు అందరూ మర్చిపోతున్నారు. బట్ ఈ మధు వ్లాగ్స్లో మాత్రం అలాంటిది అస్సలు కుదరదండి. మంచి టెక్స్చర్తో, మంచి రుచితో, మంచి రంగుతో చూసారా అండి ఎలా చేశానో. ఇంకా ఈ పాయసం అస్సలు మర్చిపోలేరండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? కానీ వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. 150 గ్రామ్స్ సగ్గుబియ్యంని ఒక half an hour or 1 hour నానబెట్టుకోండి. అర లీటర్ పాల ప్యాకెట్ తీసుకోండి, 150 గ్రామ్స్ బెల్లం తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాల గిన్నె పెట్టుకొని దాంట్లో హాఫ్ లీటర్ పాలు పోసి దాన్ని 3 పొంగులు వచ్చినంత వరకు మరగనివ్వాలి. మూడు పొంగులు మాత్రం ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పాలు మరగకపోతే పచ్చి వాసన వచ్చి ఫ్లేవర్ అస్సలు బాగోదండి. ఆ తర్వాత వేరొక కళాయి తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని తర్వాత మనం ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. రెడ్డిష్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవి తీసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే కిస్మిస్, జీడిపప్పులు రెండు కలిపి వేస్తున్నాను. అవి బాగా రోస్ట్ అయిన తర్వాత రెడ్డిష్ బ్రౌన్ వచ్చినంత వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 గ్లాసెస్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో కలపండి. ఎందుకంటే మనం నెయ్యి కానీ యాడ్ చేయకపోతే ఈ మనం సగ్గుబియ్యాన్ని యాడ్ చేస్తాం కదా, అవి అస్సలు ఒకదానికొకటి అంటుకుపోయి పళ్ళకు కూడా అసలు తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం నెయ్యి యాడ్ చేసామనుకోండి చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అంటుకోనే అంటుకోవు. తినేటప్పుడు మాత్రం ఆ మంచి టెక్స్చర్ అవన్నీ మనం ఎంజాయ్ చేస్తూ తింటాం. సో ప్లీజ్ నేను చేసిన టిప్ మాత్రం మర్చిపోవద్దు. ఇలా సగ్గుబియ్యం యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుతూనే ఉండాలి. ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చినంత వరకు చూసుకుంటూ ఉండండి. ఈ స్టేజ్లో మనం 150 గ్రామ్స్ బెల్లంని తురుముకొని బాగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న బెల్లాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదండి, తినేటప్పుడు బెల్లం ముక్కలు కూడా తగులుతాయి. అస్సలు తగలకుండా ఉండాలంటే కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా పొంగు వస్తుందా? ఈ పొంగు వచ్చిన టైంలోనే మనం ముందుగా మరగబెట్టుకున్న హాఫ్ లీటర్ పాలని నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలండి. అస్సలు కలపకుండా ఉండొద్దు. ఎందుకంటే పాలు దగ్గరికి అయిపోవడమో లేకపోతే ఇంకేదో అవుతుంది. సో అలా జరగకుండా ఇది ఉడికిందో లేదో మీకు తెలియాలంటే మనకి పొంగు వస్తుందండి. ఈ పొంగు వచ్చిన టైంలోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చూసారా ఎంత బాగుందో. మీ బాడీలో ఎటువంటి వేడున్నా ఈ సగ్గుబియ్యంని రోజు ట్రై చేయండి. ఉట్టు సగ్గుబియ్యమైనా చేసుకోవచ్చండి పాలు లేకుండా. బట్ ఇది తాగితే మాత్రం ఎలాంటి ఇన్ఫెక్షన్ అయినా ఇట్టే పోయిద్దండి. మనకంటారు కదా పాత పద్ధతులు చాలా బాగుంటాయని. పాత పద్ధతి, పాతకాలం వాళ్ళు పాత పద్ధతులు ఇలానే మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళు ఫాలో అయ్యేవారండి. ఈ కాలంలో ఏంటంటే మనం కాలంతో పరిగెడుతూ జనరేషన్ మారిపోవడం వల్ల మనం దేనికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేక అన్నీ రెడీమేడ్గా అలవాటు పడిపోయారు. చూసారా? Subscribe. Thank you for watching.